మిక్సీ జార్లోకి కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ రేకలు ఇవి మూడు వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కావాలంటే ఒక టీ స్పూన్ అంతా నీళ్లు వేసి బాగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని నూనె వేసేసి అందులోనే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ షాజీరా కూడా వేసుకోవాలి. వేగిన తర్వాత ఉల్లిపాయల్ని చీలికల్లాగా కట్ చేసి వేసేసి ఉల్లిపాయ ముక్కల్ని ఈ నూనెలో ఫ్రై అయ్యేలాగా కొద్దిసేపు మగ్గించుకోవాలి. లైట్గా మనకి మగ్గిన తర్వాత ఇందులోకి పావు కప్పు జీడిపప్పు అలాగే పావు కప్పు స్వీట్ కార్న్ అయితే వేసుకున్నాను. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసేసుకొని మనకి బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ కొత్తిమీర మసాలా పేస్ట్ని వేసేసి బాగా మిక్స్ చేసి కొత్తిమీరలో ఉండే వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె సపరేట్ అవుతూ వస్తుంది. అప్పటిదాకా ఫ్రై చేసుకున్నామంటే కొత్తిమీరలో పచ్చిమిర్చిలో ఉన్న పచ్చిదనం అంతా పోతుంది, రెసిపీ కూడా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు కడిగిన బియ్యాన్ని వేసేసుకొని ఈ మసాలాలోకి మిక్స్ అయ్యేలాగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. రెసిపీ ఒక్కసారి టేస్ట్ చూసారంటే సూపర్ ఉంది అంటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెరైటీగా గ్రీన్ కలర్లో సూపర్ ఉంటుంది చూడడానికి కూడా. ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకొని సరిపడా నీళ్ళు వేసేసి టేస్ట్ చూసుకొని ఉప్పైనా ఉప్పు ఏమైనా పడేటట్టు ఉంటే ఉప్పు వేసేసుకొని అలాగే నెయ్యి ఇష్టమైతే కనుక ఒక టీ స్పూన్ నుంచి రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసేసుకొని మూత క్లోజ్ చేసి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే చక్కగా పొడి పొడిగా మనకి కొత్తిమీర చిల్లీ మసాలా రైస్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, లంచ్ బాక్స్లోకి బ్రేక్ఫాస్ట్ మనకి ఎప్పుడైనా ట్రావెల్ టైంలో ఇలా ప్రిపేర్ చేసుకొని పోతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో ఇది వచ్చేసి నేను మాకు ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే ప్రిపేర్ చేశాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.